మీకిష్టమైనట్లు మీరు రాజునైన నా పేరిట యూదుల పక్షమున తాకీదు వ్రాయించి రాజు ఉంగరముతో దానిని ముద్రించుడి.
ఆ, ఆ, ఉమ్. ఆ వ్రాతగాళ్ళను పిలిచి ఆయా భాషలు మాట్లాడు వారిని పిలిచి ఏమని చేసినారంట, ఒక కమాండ్మెంట్ జీవోస్ రిలీజ్ చేసినారంట. సో ఎప్పుడైతే దేవుడు నీ దగ్గరకు వస్తాడో నీవు పలికే ప్రతి మాటను రాయడానికి దేవుని దూతలు ఉన్నాయి. చెప్పండి, నాకు వ్రాతగాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఏంటంటే దేవదూతలు. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో దేవుని నామంలో ప్రార్థన చేస్తున్నావో నువ్వు ప్రార్థన చేసే ప్రతి ప్రార్థన పాయింట్ దేవుని దూతలు రాసుకుంటారు. ఓకే, సో ఇవి ఎవరు రాయించినప్పుడు వచ్చిందంట? ముద్ర ఉంగరం అని. నాకు ఇష్టమైనట్టు నేను రాస్తానని, దేవుని చిత్త ప్రకారముగా వాక్య ప్రకారముగా నాకు ఇష్టమైంది నేను రాస్తా. అయితే వాళ్ళు ప్రకటించినారో, రాజముద్ర ఉంగరము చేసినారో, బీజాశ్వములు ఉన్నాయి. అంటే సంఘము ప్రార్థించినప్పుడు మామూలు దేవదూతలు కాదు, గొప్ప దేవదూతలు విడుదలైతాయి.